హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిస్టర్ శారద. కొంచెం వాయిస్ బాగాలేకపోతే ఏం కామెంట్ పెట్టద్దు, ఏమీ అనుకోవద్దు, అడ్జస్ట్ అయిపోండి ఫ్రెండ్స్. ఈరోజు మన perugu Pachadi aunty గురించి అయితే మాట్లాడుకుందాం. మన ఆంటీ గారు వాళ్ళ చిన్న పాప ఎగ్జామ్లో పాస్ అయినందుకు, ఇప్పుడు స్కూల్ లీవులు వచ్చినందుకు కోరికలు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళారనమాట. గుడికి వెళ్ళారు కాబట్టి ఎప్పుడో వాళ్ళ కూతురు ఎగ్జామ్లో బాగా పాస్ అవ్వాలని కోరికలు కోరుకున్నారంట. ఆ కోరికలు ఇప్పుడు తీర్చుకుంటున్నామని అయితే మనకి చిన్న వీడియోలో ఒక చిన్న వీడియో అయితే వదిలారు. సరే బాగుంది, చిన్న కూతురు బాగా పాస్ అవ్వాలనేసి మొక్కులైతే మొక్కుకున్నది. దేవుడు అన్న వాళ్ళకి అందరికీ ఒకటే దేవుడు కాబట్టి ఆ దేవుడు ఆ అమ్మవారిని తనకి కరుణిచ్చి తనకి పాస్ చేసాడంట. పాస్ చేసాడే అనుకుందాం. సరే, అమ్మవారు పాస్ చేశారు. ఈరోజు మొక్కు తీర్చుకోవడానికి ఒక గుడికైతే వెళ్ళారు. ఆ గుడి దగ్గర మూడు టెంకాయలు అయితే కొబ్బరికాయలు కొట్టారు. మూడు కొబ్బరికాయలు కొట్టారు. ఆ తల్లి అయితే కొట్టింది, ఒకే దెబ్బకి అది పీస్ పీస్ అయిపోయింది కొబ్బరికాయ. ఇంకా పెద్ద పాప కొట్టడానికి ట్రై చేసింది, అది ఎగిరి వెళ్ళిపోతుంది కానీ పగలలేదు. ఒక నాలుగైదు సార్లు ట్రై చేసింది. చిన్న పాప కొట్టింది, అది ఒక నాలుగైదు సార్లు ట్రై చేసింది. ఇలా కొనకైతే అలా కొట్టారనమాట. మేము ఎప్పుడో మా చిన్న పాప శతాక్షి పాస్ అవ్వాలనేసి మొక్కుకున్నాను. ఫ్రెండ్స్, మనం ఎవరమైనా కానీ మొక్కులు మొక్కుకుంటే మనం ఏదో ఒకరోజు తప్పకుండా తీర్చుకోవాలి, అందుకే మేమైతే ఈ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము అని చెప్పింది. ఓకే, ఈ మూడు కొబ్బరికాయలు అయితే కొట్టారు కదా, కొట్టిన తర్వాత నమస్కారం వేసేసి మూడు కొబ్బరికాయ ముక్కలను బాగా ఏరుకున్నారు. ఫ్రెండ్స్, నాకు తెలియక అడుగుతాను, మనం ఏదైనా పూజ దగ్గర కొబ్బరికాయ మామూలు కొడతాం కదా, అది రెండు చెక్కలుగా కొడతాము, దేవుడి దగ్గర పెడతాము, నమస్కారం వేసుకుంటాము, పూజ అయిన తర్వాత ఆ కొబ్బరికాయలు మనం తీసుకొచ్చేస్తాము. అదే ఒకవేళ మనం పూజారికే ఇచ్చామనుకో, పూజారిని కొడతారు. కొంతమంది పూజారులు ఒక చెక్క తీసుకుంటాడు, ఒక చెక్క మనకు వాపస్ ఇస్తారు, కొంతమంది రెండు చెక్కలు కూడా మనకి ఇస్తారు. అంతవరకు ఓకే, అందరం చేస్తుంది అదే. వీళ్ళు మొక్కు తీర్చుకుంటున్నాం ఫ్రెండ్స్, మేము పాస్ అవ్వాలని మొక్కాం ఫ్రెండ్స్, పాస్ అయ్యింది ఫ్రెండ్స్, అందుకే మొక్కు తీర్చుకుంటున్నాం అని చెప్పి నిలబడి, ఎక్కడ మనకి త్రిశూలం ఉంటుంది కదా, అక్కడ నిలబడి చూరుకాయలా కొట్టారనమాట. చూరుకాయ అంటే దిష్టికాయ అంటాం కదా, ఆ విధంగా మనం ఇప్పుడు ఎక్కడ ఏదైనా కోరిక నాకు ఇది అయితే నీకు కొబ్బరికాయ కొడతామని మొక్కుకుంటాము. అప్పుడు మనం ఏం చేస్తాం, ఆ కొబ్బరికాయ గుడిలోగా కొట్టకుండా మనం గుడి బయట మనం కొట్టి అలా విడిచిపెట్టేస్తామన్నమాట దాన్ని. కొంతమంది చూరుకాయ అంటారు, ఇక్కడ కర్ణాటక అయితే చూరుకాయ అంటారు, దిష్టికాయ అంటారు, ఇంకొంతమంది ఏమంటారు అనేది నాకు తెలీదు. ఆ కొబ్బరికాయ మనం ఏదైతే కోరుకున్నప్పుడు నీ కొబ్బరికాయ కొడతానని మొక్కుతారు కదా, ఆ కొబ్బరికాయనైతే కొట్టి ఇడిచిపెట్టేస్తారు అక్కడ. చక్కగా ముగ్గురు కొట్టేశారు, ముగ్గురు ఏరుకున్నారు కూర్చొని. ఏరుకొని ఒక దగ్గరికి వెళ్ళి కూర్చొని తింటున్నారు, మిగతావంతా బుట్టిలోకి వేసుకున్నారు. ఇది వాళ్ళు మొక్కు తీర్చడం. అది వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం. చూరుకాయ ఎందుకు కొడతారంటే మనలో ఉండే దిష్టి పోవడానికి. మనం ఏదైతే అను అనుకున్నది అయ్యిందా అనేసి ఆ దేవుడికి సమర్పించేస్తాం, అది అంతే. ఇంకేరుకో ఇంకెవరైనా ఏరుకోవచ్చు, అక్కడ ఎవరైనా ఉంటే ఇంకెవరైనా తీసుకుంటారు, లేదంటే తీసుకోరు, అది అంతే. కానీ మనమైతే తిరిగి తీర్చు తీర్చుకోం, అది తీసుకోమన్నమాట. మా దీంట్లో అయితే విడిచిపెట్టేస్తాము, మేము తిరిగి తీసుకోము. గుడిలో కొట్టే టెంకాయనైతే తీసుకుంటాం, కానీ గుడి బయట చూరుకాయలాగా దిష్టికాయలాగా కొట్టే టెంకాయని తీసుకోము. అలా కొట్టే టెంకాయలు కూడా వేరుకున్నారు వాళ్ళు. ఇది ఇంకోటి ఏమంటే, చాలా రోజులైంది వీడియోలు రాలేదు ఫ్రెండ్, మళ్ళీ ఇప్పుడు వీడియోలు పెడుతున్నాం ఫ్రెండ్. శరీ శతాక్షి టూలోనే పెట్టాను, సె వన్లో పెట్టాను అని చెప్పుకుంటూ వస్తుంది. కారు పందులు కా కారడివిలోకి వెళ్ళినట్టు వెళ్ళారు మీరు ముగ్గురు. అక్కడ వెళ్ళి ఏం గెంతులు వేసుకొని అసలు చెప్తారు కదా, కారు పందులు కారడవిలోకి వెళ్ళాయి అన్నట్టు వెళ్ళి తిరుక్కొని వచ్చారు. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు పొలాల గట్టుల్లో మళ్ళీ పడ్డారు. ఇంకా కోడిగుడ్లు, మష్రూము, కాబం శనగలు, బంగాళదుంపలు, టమాటా, ఇన్ని రకాలు వేసి దానికి డైట్ ఫుడ్ అంట అది. అది రెండు ప్యాకెట్ల మష్రూము, ఒక అర కేజీ ఆలు, అలాగే కాబం శనగలు అయితే ఒక ఇన్ని ఉన్నాయి, ఒక అర కేజీ ఉంటాయి ఆ నానినవి, పచ్చివి అయితే ఒక కాలు కేజీ ఉంటాయేమో. ఇలా అన్నీ వేసి కర్రీ చేసి నేను డైట్ కాబట్టి నేను ఇలాగే తింటాను అని చెప్పి అందరికీ చూపించుకుంటూ తిన్నది. అది ఒకటే తిన్నది ఈ వీడియోలో, ఇంకెవరు తినలేదు. ఫ్రెండ్స్, మనం హెల్తీగా ఉండాలంటే మనం ఆయిల్ తక్కువ వేసుకొని వండుకోవాలి. అబ్బా, ఆయిల్ తక్కువ గురించి ఇదే చెప్పాలి మనకి. పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ వేస్తుంది ఒక్కొక్క కూరలో అది ఆయిల్. మీరు కనిపెట్టండి కావాలంటే.
ఆయిల్ కొంచెం తక్కువ వేసుకొని వంట చేసుకొని మనం తింటే మనం ఆరోగ్యంగా ఉంటాము, చాలా బాగుంటాము. ఇలా చేస్తే డైట్ చేయాలనుకుంటే ఆయిల్ తక్కువ తినాలా అని చెప్తుంది. ఆయిల్ తక్కువ తినడానికి కోసం ఇదే మనకు చెప్పాలన్నమాట. చెప్పాను కదా, పావు కేజీకి ఎక్కువ, ఆరు కేజీకి తక్కువ. అది అది దాన్ని ఎప్పుడు ఏ వీడియోలు చూసి diet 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 diet, దాని డైట్ కాలుబడ దానికి డైట్ డైట్లోనే ఉంది. ఇంకా పెద్ద పాప అయితే అబ్బా చేపల పులుసు, చేపల పులుసు అంటే నాకు ప్రాణము వచ్చేస్తుందంట. ఏమి ఇన్ని రోజులు ప్రాణం పోయిందేమో, చేపల పులుసు చూసిన తక్షణమే ప్రాణం వచ్చేసిందంట దానికి. నాకు చేపల పులుసు అంటే చాలా ఇష్టము, చేపల పులుసు అంటే నాకు ప్రాణము అని చెప్తుంది. దానికి ప్రాణం లేనిదేముంది, దానికి నచ్చందేముంది, దానికి టేస్ట్ లేని కర్రీ ఏముంది? అది తిరిగా ఏం చెప్తుంది, గోంగూర చికెన్ కర్రీ ఒక సంవత్సరం పైన నుంచి తినలేదంట, ఇప్పుడే చేశారంట. నిజమేనా? మరి కాలు, బొచ్చులు, తలకాయలు, బుర్రలు ఇవి తిన్నప్పటికే వాళ్ళకి సరిపోతుంది టైము. మరి గోంగూర చికెన్ చేయలేదేమో, ఒక సంవత్సరం నుంచి చేయలేదంట, ఇప్పుడే చేశారంట. అది తిని ప్రాణం తిరిగి వచ్చిందంట. చేపల పులుసు వాళ్ళ అమ్మ చేసినట్టు ఎవ్వరూ చేయరంట, అంత అమృతంలా ఉంటుందంట. భలే చేస్తావమ్మా నువ్వు, ఏమేసి చేస్తావమ్మా నువ్వు, చేస్తే భలే ఉంటుందమ్మా, నీకేం చేసినా కానీ భలేనే ఉంటుంది. నీ భలేగడి కథ అది. నేను ఇంతకుముందు ఒక నెల రోజుల ముందే చెప్పాను దాని ఛానల్ ఎగిరిపోయిందని. అప్పటి నుంచి మీరు కనిపెట్టుంటే మీకు అర్థమవుతుంది. వారానికి రెండు మూడు వీడియోలే పెడుతుంది మెల్లగా. దాని నుంచి శరీశతక్షి టూకి డైవర్ట్ చేస్తుంది అనమాట జనాల్ని. ఈ ఛానల్కి అయితే అస్సలు యూస్ రావట్లేదు. ఈ ఛానల్ నుంచి ఆ ఛానల్కి డైవర్ట్ చేస్తూ ఉంది. ఆ ఛానల్లో ఎక్కువ వీడియోలు పెడుతుంది, ఈ ఛానల్లో తక్కువ పెడుతుంది. ఏకదమ్గా ఈ ఛానల్ పోయింది, ఈ ఛానల్కి అసలు వీడియోనే పెట్టలేదంటే మరి ఆ ఛానల్ కూడా చూడరు అనమాట వ్యూవర్స్. అందుకని ఈ ఛానల్లో వీడియో పెట్టి నేను శరీశతక్షి టూలో వీడియో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అని దాన్ని ప్రమోషన్ చేసుకుంటూ ఉంది ఈ ఛానల్ ద్వారా. ఇది దాని కథ. అసలు చిన్న కూతురికి సెలవులు అయినాయి అందుకే గుడికొచ్చాము అని చెప్తుంది కదా. అసలు చిన్న కూతురు స్కూల్కి ఎప్పుడు వెళ్తుంది, కాలేజీకి ఎప్పుడు వెళ్తుంది, అది ఎప్పుడు చదువుతుంది, దానికి ఎప్పుడు సెలవులు వచ్చాయి, ఆ దేవుడికే తెలియాలి. ఫ్రెండ్స్ మీకేమనిపిస్తుంది? అసలు చిన్న కూతురు చదువుతుంది అనిపిస్తుందా, చదవట్లేదు అనిపిస్తుందా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే అది కాలేజీకి వెళ్ళట్లేదు అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో మనకు కనిపిస్తుంది.
కాకపోతే అందరూ చదవ చదవట్లేదు చదవట్లేదు అంటున్నారంటే ఊరికి బుక్కులు తీస్తుంది అంతేగాని, అదే ఒకవేళ చదివితే ఆ కాలేజీలో బాత్రూములతో సహా మనకి వీడియోలు చేసి పెట్టేది. అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టేది కదా, స్కూల్ నుంచి వచ్చేసింది, స్కూల్ నుంచి దించేసి వచ్చాను అనేసి ఎంత తల తినేది. ఇప్పుడు దాని స్కూల్ యూనిఫారం కానీ, అది కాలేజీకి వెళ్ళడం కానీ, కాలేజీ నుంచి రావటం కానీ మనకి ఎప్పుడూ చూపించలేదు కదా. అది అసలు మైసూర్ వెళ్ళిన తర్వాత కాలేజీకే జాయిన్ అవ్వలేదు, అది ఇంట్లోనే ఉంటుంది. ఇలా ప్రజలకు చెప్పి స్కోప్ ఇడుచుకుంటూ కాలం గడుపుతుంది ఒట్ల ఆంటీ. చిన్న కూతురు అయితే అసలు కాలేజీకి వెళ్ళట్లేదు, దానికి ఎలాంటి సెలవులు రాలేదు, ఎలాంటి దసరా సెలవులు లేదు. ఇది ఫ్రెండ్స్ ఆంటీ గారి గురించి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ కోసం, మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు.